కాపలా కాస్తున్నారు. మీతో మళ్ళీ మాట్లాడతాను రవికుమార్ గారు. బాలకృష్ణ గారు చెప్పండి, మీరు ఒక ఐఏఎస్ సివిల్ సర్వీసులో గవర్నమెంట్ సర్వీసులో చేసి బయటకు వచ్చి ఈ రోజున వీళ్ళ కోసం పోరాడుతున్నారు. కానీ మీకు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను, సూటిగా చెప్పండి. ఆ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2014లో ఈ స్టేట్ రెండు ముక్కలుగా విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు అక్కడ బీసీ కమిషన్ లేదు, ఇక్కడ బీసీ కమిషన్ లేదు. కానీ అప్పుడున్న BC member secretary, that person is a IAS, Indian సర్వీస్లో ఉన్నాడు ఆయన. ఏమండి రవికుమార్ గారు, కాసేపు మనం ఒక ముఖ్యమంత్రి అనుకుందాం, వీరు మిమ్మల్ని ఒక లిస్ట్ అడిగితే డ్యూ కోర్స్ ఆఫ్ ప్రాసెస్ లేకుండా ఇంక ఈ ప్రాంతం ముఖ్యమంత్రి చెప్పారని మీరు అసలు మీ అధికారాన్ని కానీ మీకున్న బైలాస్, మన దగ్గర రాజ్యాంగమైన పుస్తకాలు పక్కన సెక్షన్స్ ప్రొసీజర్ బుక్స్ పెట్టుకుంటాం, బిజినెస్ రూల్స్ని వైలేషన్ చేసి మీరిస్తే అడిగిన వానికి మీద యాక్షన్ తీసుకోవాలా, మీ మీద తీసుకోవాలా?
బిజినెస్ రూల్స్ అంట. యాక్చువల్గా ఏంటంటే అండి, ఇప్పుడు మనం ఒకటి ఇక్కడ ఒక పెద్ద చర్చకి అంటే సమయం సరిపడినంత పెద్ద క్వశ్చన్ అనమాట. ఇప్పుడు ఏంటంటే అండి, సివిల్ సర్వీసెస్లో ఏం చేయాలి ఏం చేయకూడదని బిజినెస్ రూల్స్ ఉన్నా బిజినెస్ రూల్స్ని పాటించాలా లేదా అని డిస్క్రిప్షన్ అనేది ఒకటి వచ్చినప్పుడు అంటే ఏంటి, నేను ఇది పాటిస్తే నాకేం జరుగుతుంది, ఇది పాటించకపోతే నాకేం జరుగుతుంది అని ఒక వ్యక్తిగతమైన ఆలోచనకు పోతున్నప్పుడు ఎవరైనా కానీ, అది ఆఫీసరా కానీ లేకుంటే పాలకులు కానీ ఎవరైనా అంటే నాకేంటి అంటే నా సెల్ఫ్ నేను చూసుకునేటప్పుడు నేను larger section of the society గురించి నాకు సంబంధం లేదండి.
ఎస్ ఎస్, అదే ప్రభుత్వ అధినేతలు అలాగే పోతున్నారు. ఓకే,
నేను ఇక్కడ ప్రొసీజర్ ఫాలో అవుతున్నాను లేదంటే నాకు ముఖ్యమంత్రి గారు చెప్పారు లేకపోతే మీ ఒక మినిస్టర్ గారు చెప్పారు అనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతున్నాను. రేపు ఉదయం ఏంటంటే నా పరిస్థితి బాగుంటుంది.
అందుకే కదా చాలామంది ఐఏఎస్లు జైలుకి వెళ్ళిపోయారు.
అది తర్వాత క్వశ్చన్ చెప్తున్నా. ఇక్కడ ఎస్ లింక్స్ ఉంటాయండి.
ఇది దానికి అంటున్నాను. మీరు ఒక అధికారి అయినా కానీ మీరు మళ్ళీ వాళ్ళని సపోర్ట్ చేయొద్దు. నేను ఓపెన్గా అడుగుతున్నాను చెప్పండి.
లేదు, నా ఉద్దేశం అది కాదు.
ఎందుకు అడుగుతున్నానంటే ఒక నిమిషం వినండి, ఒక నిమిషం వినండి. సమాజం చూస్తుంది, జరిగిన అన్యాయాలు తెలియాలి సార్. ఒక అధికారి తప్పుడు నిర్ణయం తీసుకుంటే 22 లక్షల మంది రోడ్డు మీద పడితే ఎవరు సార్ బాధ్యత?
యాక్చువల్గా ఏంటంటే
మీకు ఒక విషయం చెప్తాను, చిన్న ఇంటరప్షన్. జార్ఖండ్ అండ్ బీహార్ విడిపోయినప్పుడు అక్కడి ప్రభుత్వాలు చేసిన అన్యాయానికి ఒక గవర్నమెంట్ టీచర్కి అతని ప్రమోషను, అతనికి ఏదైతే శాలరీ పెండింగ్ చేశారో గవర్నమెంట్ కట్టించింది.
ఎస్
నేనేమంటానంటే ఈ మెంబర్ సెక్రటరీ నుంచి వసూలు చేస్తే ఎలా ఉంటుందని అడుగుతున్నాను.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనం ఒకటి చూసుకోవాలండి. మీరు ఇందాక ఒక మాట చెప్పారు మొదట, అంటే స్టార్టింగ్లో ఒక మాట వచ్చింది. అసలు రీఆర్గనైజేషన్, స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ అనేది ఉంది, దానికి ఒక ప్రొసీజర్స్ ఉన్నాయి, దానికి ఒక రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ పెట్టారు. ఎందుకంటే ఇలాంటి విపత్కర పరిణామాలకు ఏదైనా ఒకటి ఎమోషన్స్ ఉన్నాయి కాబట్టి ఏదైనా పాలకులు దీనికి సన్నద్ధమవుతారని చెప్పి అందులో చాలా వరకు నిబంధనలు పెట్టారు.
Yes yes
నిబంధనలు ఫాలో అవ్వాలి కదండి. రెండోది ఏంటంటే, సరే కొన్ని కులాలను తీసేస్తాం అనుకుందాం హైపోథెటికల్గా, ఎందుకు తీసేయాలనేది కూడా చూడండి, ఎవరిని తీసేస్తున్నాం ఎవరిని తీయకూడదని కూడా ఆలోచన ఉండాలి.
yes
రెండో, తీసేస్తున్నప్పుడు మీరు వాళ్ళు ఇచ్చిన ఒకే ఒక కండిషన్ ఏంటంటే ఈ కులాలు తెలంగాణ ప్రాంతంలో లేవు.
yes yes
మీరు చూసారు అది, ఈ జియోగ్రఫికల్ జ్యూరిడిక్షన్లో వీళ్ళు లేరు.
yes
అనే ఒక్కొక్కటి ఎందుకు అని చెప్పారంటే వీళ్ళు పాత రోజుల్లోన ఉత్తరాంధ్ర ప్రాంతానికి మాత్రమే సంబంధించిన వాళ్ళు, ఈ ప్రాంతంలో లేరని చెప్పారు.
Yes.
కానీ వీళ్ళకి తెలియని కొన్ని విషయాలు ఏంటంటే వారు ఆల్రెడీ మన రవికుమార్ గారు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి ఒక్క మాట చెప్తున్నా. ఇప్పుడు అంటే నేను అన్ని కులాల గురించి చెప్తాను, కానీ కళింగ కులం గురించి ఎందుకు చెప్తున్నానంటే ప్రత్యేకించి మీకు అశ్వరావుపేట ఏరియాలో వీళ్ళు తీసేసిన ఒక 2-3 రోజులు 4 రోజుల లోపల ఒక సర్వే చేసుకున్నారు. అంటే చాలామంది రిప్రజెంట్ చేస్తారు కదండి ఖమ్మం జిల్లాలో.
Aswaraopeta means Khammam జిల్లా. Yes
ఆ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధుల ద్వారా అక్కడున్న కళింగ కులానికి సంబంధించిన సభ్యులందరూ ప్రజలందరూ విన్నవించుకున్నారు.
yes
విన్నవించినప్పుడు ఏం చేస్తుందంటే వీళ్ళకి అర్థమైంది ఏంటంటే, అరే మేము తప్పు చేసాం, మనము కేవలము హైదరాబాదును దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్లో వచ్చి ఉద్యోగులు ఇంకా కాకపోతే కూలీలు నాలీలు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనము ఈ యొక్క ఇది ఇచ్చేసాము, ఏది జియోని పాస్ చేసాము.
yes
కానీ నేటివ్స్ ఆఫ్ the state, వాళ్ళు natives of the state, natives of the village, వాళ్ళని మనం ఎక్కడికి పంపించలేము. ఒకవేళ పంపించేయాలనుకుంటే మళ్ళీ ఒక బైఫర్కేషన్ చేసి వాళ్ళని ఆంధ్ర ప్రాంతంలో పెట్టాలి. కానీ ఇప్పుడు వాళ్ళు తెలంగాణ ప్రాంతంలో ఉన్నారు కదా, ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ ఎట్లా తీసేస్తారు అనే ఒక రకమైన ఎక్కడో దగ్గర ఒక థాట్ ప్రాసెస్ అనేది ఏదో ఒక లెవెల్లో నేను అంటే తీయడానికి ఒక సంకల్పించిన అధికారే కాకుండా ఎవరో ఒకరు this is the gross injustice అనే ఒక మాట చెప్పడం జరిగింది. అప్పుడు ఏం చేస్తారు తెలుసు, ఇమీడియట్గా ఎస్ దీంతో పాటు ఈ కులంతో పాటు మిగతా కులాల పరిస్థితి ఏంటని చూసుకుని ఒక 13 కులాలు నో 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 జియోగ్రఫికల్ జ్యూరిడిక్షన్ అని దీనికి వర్తించదు ఈ కులాలకని ఒక 13 కులాలను ఇమీడియట్గా మళ్ళీ అది ఏదైతే చేస్తామో తప్పుని రెక్టిఫై చేసుకోవడానికి పెట్టడానికి కోసం మరీ అదే BC commission, Andhra Pradesh state BC commission మళ్ళీ వీళ్ళకి ఒక చూస్తారు, మీరు చూస్తుంటారా, అది 29/4/2015 అనుకుంటాను, మళ్ళీ ఇమీడియట్గా ఒక లెటర్ ఇచ్చారు, 14 ఇచ్చారు. కానీ దాన్ని ఇమీడియట్గా ఏం చేయాలండి, ఒకసారి ఇచ్చిన తర్వాత దాన్ని జీవో 3 అయిపోయింది కదా, జీవో 3లో అయిపోయిన తర్వాత జీవో నెంబర్ 16 తీసుకున్నారు.
yes
అది 11/3/2015లో ఆ జీవో number 16 వచ్చింది.
yes yes.
ఆ 16లో ఏవైతే వీళ్ళ యొక్క అబ్జర్వేషన్స్ ఉన్నాయో, అంటే ఏంటి, ఇనీషియల్ జీవో అనేది ఒకే ఒక పాయింట్ అండి, there is no other points. అక్కడ ఏంటంటే జ్యూరిడిక్షనల్ అది లేదు, లిమిటేషన్స్ ఉన్నాయి అన్నారు. కానీ తర్వాత వాళ్ళు ఏమన్నారు, నో నో ఈ కులాలకి జ్యూరిడిక్షనల్ లిమిటేషన్స్ జియోగ్రఫికల్గా లేవు అని చెప్పినప్పుడు జియో నెంబర్ 16 ఇచ్చి వాళ్ళని మళ్ళీ రీస్టేట్ చేయమని చెప్పినప్పుడు
అదే 26లో పోయిన 13 ఎన్నో తీసేసి ఉంటే
ఎన్నో అది తీసేసినవి ఆ చెప్పినవి చేసినప్పుడు, మరి అలాంటప్పుడు జియో నెంబర్ 16 అనేది సబ్సిక్వెంట్గా వచ్చింది కాబట్టి జియో నెంబర్ 30 ఆల్రెడీ ఆటోమేటిక్గా ల్యాప్స్ అవ్వాలి కదండి. ల్యాప్స్ అయినప్పుడు మరి జరగాల్సిన పని ఏంటంటే ఎవరైతే ఈ బీసీలో ఉన్న వర్గాలకి ఇమీడియట్గా బీసీస్ సర్టిఫికేట్స్ డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని ఇవ్వాలి.
కానీ బాలకృష్ణ గారు ఇప్పుడు కొత్తగా ఒక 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 వాదన తెరపైకి తీసుకొస్తున్నారు.
ఇవ్వలేదు కదండి.
ఇది నా ప్రాంతం, ఇది నా బీసీలు, నేనే ఉండాలి, ఇంక వేరే వాళ్ళు ఉండకూడదు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. నేను దేనికే చెప్పాను, ఈరోజు మేము బీసీ కమిషన్లో కూడా ఈ విషయానికి కాదు సార్,
ఇది ఎక్కడ కొత్త వాదం అంటున్నాను. నాకు తెలిసి ఒక ఇది ఒక ఇంత పెద్ద భారతదేశంలో 11 సంవత్సరాలుగా రిజర్వేషన్ పుట్టిన కులం పేరు మారిపోయిన ఉన్న ఉదంతాలు ఎక్కడైనా చూసారా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా?
లేదు. నేను ఒక మాట మీకు చెప్తాను. ఇప్పుడు ఏంటంటే ఇందాక బీసీ కమిషన్ వారికి కూడా ఒక సందేహం వచ్చింది.
చెప్పండి.
ఇప్పుడు మనం బీసీల్లో మనం ఆల్రెడీ ఇచ్చాం 13 కులాలకు, వీటిని మనం తీసే అర్హత లేదు, ప్రభుత్వానికి తీసే అర్హత లేదని మనమే వాళ్ళే సర్టిఫై చేశారు, వాళ్ళు ఒప్పుకున్నారు. ఎందుకంటే పేపర్స్ మనం సబ్మిట్ వాళ్ళ డాక్యుమెంట్స్ వాళ్ళకి సబ్మిట్ చేసి చూపించాం ఈరోజు, చూపిస్తే వారు ఒప్పుకున్నారు.
ఎస్ ఎస్,
అయితే వాళ్ళకి వచ్చిన సందేహం ఏమంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్న మన బీసీ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుండి ఏమైనా ఒక రకమైన చిన్న ప్రతిఘటన వచ్చే అవకాశం ఉంటుందా అని
నేను అక్కడే మీకు చిన్న ఇంటరప్షన్ అంటున్నారు కదా, దానికే చెప్తున్నాను.
నేను దానికి ఒక సమాధానం ఇచ్చాను. అది మీకు చెప్తే తర్వాత అది మీకు సాటిస్ఫై అవుతుందో లేదో నేను ప్రజలకు కూడా ఈ ద్వారా నేనేమన్నానంటే ఈ మధ్యకాలంలో చూస్తే మనకి ఆంధ్రప్రదేశ్లో సపోజు ఒక 1000 కులాలు ఉన్నాయనుకుందాం, మొత్తం కులాలు అంటే నేను బీసీలు ఎస్సీలు ఎస్టీలు అంటలేదు, అన్ని కులాలు కలిపి, అంటే మన రాష్ట్రంలో ఉన్నోళ్ళే మన కులం కాదు, మన ప్రాంతంలో పుట్టినోళ్ళే మన కులం కాదు, బయట నుండి వచ్చిన కులాలు కూడా 100-150 కులాలు ఉన్నాయి.
చెప్పండి చెప్పండి చెప్పండి. ఓకే okay okay ఓకే.
అంటే ఒరిస్సా నుండి వచ్చిన వాళ్ళు, మహారాష్ట్ర నుండి వచ్చిన వాళ్ళు, బాంబే నుండి వచ్చిన వాళ్ళు, ఇలా 100 మంది, తమిళనాడు నుండి వచ్చిన బోల్డ్ కులాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అలా ఆనాటి ఆంధ్రప్రదేశ్లో ఆ కులాల్లో ఉన్న ఎవరైతే ఉన్నారో ఈ 1000 మందిలో 1000 మంది కులాలు కూడా ఈరోజు అందరికడ రిజర్వేషన్ పొందుతున్నారు వాళ్ళు. నేను ఒక ఉదాహరణ చెప్తా. అక్కడ ఏదో సపోజ్ ఒక ఆది ఆంధ్ర అనుకుందాం, మరి ఇక్కడ వాళ్ళకి రిజర్వేషన్ ఉంది కదా, they are not belongs to Telangana, they are belongs to Andhra Pradesh. ఈ చిత్రం ఏంటంటే అక్కడ ఒక యాదవ్ ఉంటే ఇక్కడ యాదవ్కి వస్తుంది. ఇంకొక మాట చెప్తా, ఈబీసీ ఈ మధ్య నిన్న మొన్న పెట్టారు. ఈబీసీలో దేశం మొత్తం మీద ఎవడున్నా ఇక్కడ ఆడ ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సంబంధించి లేదు, తెలంగాణ ప్రాంతం వాడు లేడు.
ఇప్పుడు ఆంధ్రా నుంచి వచ్చినప్పుడు సపోజ్ మీరు మీ పాయింట్కే వచ్చాను, ఈయన బీసీని టచ్ చేశాడు, ఎస్సీని టచ్ చేయలేదు, ఎస్టీని ఒక నిమిషం, ఎస్సీని టచ్ చేయలేదు, మైనారిటీని చాలు.
చేస్తా ఎంత కావాలనే చేయలేదు,
ఇంకా విచిత్రం ఇచ్చిన సంఘటన చూడండి, తెలంగాణ భూభాగం చుట్టూ కర్ణాటక ఉంది, తమిళనాడు ఉంది.
అదే చెప్తున్నా, అదే
ఒక నిమిషం, ఈ రాష్ట్రాలు ఉన్నప్పుడు ఈ రోజు కూడా ఎస్సీలు వచ్చి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు ఈ 370 371D article ప్రకారం.
అందరు తీసుకుంటున్నారండి ఆంధ్ర అండి.
రెండో విషయం ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇక్కడే ఉండి ఒక 7-8 శతాబ్దాలుగా వీళ్ళని టచ్ చేసిన కేసీఆర్ గారు అవుట్ సైడ్ నుంచి వచ్చే ఫ్లోని తగ్గించలా.
లేదండి, ఇంకో మాట
ఇది కర్మ, ఇది నిజంగా కర్మ సిద్ధాంతం ఏంటో తెలియదు కానీ 26 కులాలు చేసింది.
నేను ఇంకొక మాట చెప్తా మీకు. ఇప్పుడు ఇక్కడ బిజినెస్ చేసుకోవడానికి ఎన్నో కులాలు వస్తున్నాయి కదండి, నేను ఆ కులాల పేర్లు చెప్పదలుచుకోలేదు, కానీ వాళ్ళందరికీ ఈబీసీ ఇక్కడ ఉంది.
ఎస్
ఈబీసీ అనేది అందరికీ ఉంది.
ఎస్,
విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి మన ఉత్తరాంధ్రలో ఉన్న బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈబీసీ లేదు, ఓబీసీ లేదు, బీసీ లేదు.
బీసీ లేదు. ఎస్, ఇంక మీకు ఓబీసీ చెప్పడానికి ఏంటంటే నిన్న నేను లక్ష్మణ్ గారితో లైవ్లో డిబేట్లు అడిగాను, బీజేపీ ఎంపీ వారు డిబేట్లో కూడా వచ్చారు.
అంటే నేనేమంటానంటే
మేము కొత్త రూల్స్ ప్రకారం స్టేట్ గవర్నమెంట్లో ఏదైతే బీసీ లిస్ట్ ఉందో దాన్ని మేము అమెండ్మెంట్ చేసుకుంటాం, then only we are Permitted to the OBC national లెవెల్లో ఓబీసీ ఇస్తాం. బీసీలు ఏదైతే కొనసాగుతున్నారో ఇప్పుడు ఇది 138లో 26 తీసేస్తే 112. ఈ 112కి ఓబీసీ సర్టిఫికేట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో తీసుకుంటున్నారు. ఎందుకంటే ఈయన రీఇంక్లూడ్ చేసి ఇచ్చేస్తే మేము కలిపేస్తామని వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అంటున్నారు.
అంటే విజయ్ ఇంకోటి చెప్తానండి, ఆంధ్ర ప్రాంతంలో మనం ఉన్నాం కదా, అక్కడ నుండి మనం ఓబీసీ సర్టిఫికేట్ మనకి ఎలాగో వస్తుంది.
ఓకే.
ఇక్కడ ఇంక్లూడ్ చేయడమే తర్వాత, ఇంకేం అవసరం లేదు. వీళ్ళు రికమెండేషన్ కూడా అవసరం లేదు.
నేను మొదటి నుంచి డిబేట్ మొదలెట్టిన కాంచి రవికుమార్ గారు, నేను